హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. వీడియో చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి నిన్నటిదేనండి. ఇంకా శుక్రవారం ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా నేను ఏమేం పని చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి. మాకైతే రాత్రి నుంచి చలి ఎక్కువగా ఉందండి. మొన్నటిదాకా మంచు అయితే బాగా ఎక్కువగా పట్టేసేది, కానీ చలి పట్టట్లేదు ఏంటా అనుకునే వాళ్ళం. అయినా నవంబర్ దాకా, నవంబర్ వచ్చేసిందంటే చలి మాత్రం మామూలుగా ఉండదండి. ఇంకా కార్తీక స్థానానికి వెళ్ళే వాళ్ళం కదా, కాల్లో అస్సలు దిగ దిగలేకపోయే వాళ్ళం, అంత చలి పట్టేసేది. ఇప్పుడైతే పట్టట్లేదు అనుకున్నాం, కానీ రాత్రి నుంచి అయితే మామూలుగా లేదు. ఇంకా ఇంకా పొద్దున్నే ఐదున్నరకి అయితే లెగిసామండి. ఇంకా ఐదు గంటలకే లెగిసి పేడకి వెళ్దాము, ఇంకా పే ఆవు పేడ అయితే లేదండి. పేడకి వెళ్దాం అనేటప్పటికి ఇంకా చలి ఎక్కువగా ఉంది, అస్సలు లెగలేకపోయాము. ఇంకా ఐదున్నరకి అయితే లెగిసాము. ఇంకా కొంచెం దూరంగా ఉంటాయి గే గేదెలు కానీ ఆవులు కానీ. ఇంకా దగ్గరగా ఉంటే పొద్దున్నేనే తెచ్చుకుంటాం, కానీ కొంచెం దూరం వెళ్ళాలి కదా, కొంచెం చీకటితోనే వెళ్తాము. అంత దూరం పొద్దున్న పేడ కోసం అయితే వెళ్ళమండి. ఇంకా రేపొద్దున్న అయితే వెళ్ళాలి. ఇంకా అమ్మ నేను అయితే వెళ్తాం పేడకి. ఇంకా పేడతో వేసామనుకోండి ఇంటి ముందు ఎంత మంచి కలగుంటుందో, లక్ష్మీ కళ ఉన్నట్టు భలే అనిపిస్తుంది. ఇంటి ముందు పేడతో వేసుకుని ముగ్గు పెట్టుకుంటే ఇంకా భలే ఉంటుంది. వాకలే మాకు చాలా ఇష్టం అండి. ఏ జాబ్ చేసినా ఇంటి ఇల్లాలకి మాత్రం ఇంటి పని వంట పని తప్పదు కదండి. ఇంకా నీళ్ళైతే జల్లేసాను, కొంచెంసేపు ఆరాకైతే ముగ్గు అయితే పెట్టేస్తాను. ఇంక ఈరోజు అయితే కొబ్బరికాయలు అయితే కొట్టాలండి. ఇంకా కొబ్బరి నూనెకి మేము ఎక్కువగా కొబ్బరి నూనె అయితే కొనుక్కోమండి. ఇంకా మామూలుగా ఇంటి పక్కన తోటలు ఉంటాయి కదా, కొబ్బరికాయలు ఏమన్నా చిన్న చిన్నవి దొరికినా ఇంకా అలా ఉంచేసుకుని కొబ్బరి నూనె అయితే ఆడించుకుంటాము. అలాంటి కొబ్బరి నూనె కొ మామూలుగా అమ్ముతారు కదండి, అవి అయితే అస్సలు కొనుక్కోము. కొనుక్కున్న అసలు మంచిది కాదండి అవి. మనమైతే కుళ్ళిపోని అయినా గమ్మున పాడేస్తాం, కానీ కొంతమంది అమ్మే వాళ్ళు అయితే ఇంకా అలాగే వేసేస్తారు. కుళ్ళిపోని మనకేం తెలుస్తుందో చెప్పండి, వేసేస్తారు అంతే. ఎప్పుడు కూడా ఈ టైంలోనే అయిపోతుందండి. ఇంకా కార్తీక మాసం అయితే స్టార్ట్ అయిపోయింది కదా, ఒత్తులు ఒత్తులు చేసుకోవడం, ఎక్కువగా ఎక్కువగా దీపారాధన చేసుకోవడం, నూనె అనేది అస్సలు ఉండదు. ఎప్పుడూ కూడా ఈ టైంలోనే ఆడిస్తాము. ఇంకా ఇంకా ఎండ మొన్న నుంచి కొడతాం అనుకుంటున్నాం, కానీ ఎండ అయితే సరిగ్గా ఉండట్లేదని ఇంకా కొట్టలేదండి. ఇంకా నిన్న అయితే మా నాన్నగారు అయితే కూరిడీలు లాంటివి అయితే కొట్టేశారు. ఇంకా నేనైతే కొడతాను. ఇంకా చిన్న చిన్న కాయలు ఉన్నాయి, అవి అయితే నేను కొట్టాలి ఇప్పుడు. ఇంకా ఎండ వచ్చేస్తుంది. ఇంకా ఇదంతా పని అంతా చేసేసుకుని ఇంకా టిఫిన్ చేసేసి ఇంకా కొబ్బరికాయలు అయితే కొట్టాలి. ఇంకా నేను ముగ్గేసేలోపు అమ్మ అయితే సామాన్లు తోముతుందండి. ఇంకా కడిగేస్తే పని అయిపోతుంది కదా, సామాన్లు అయితే కడిగేస్తున్నాను. ఇంకా చెల్లి అయితే కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేస్తుంది.
ఇంకా ఈరోజు టిఫిన్ అయితే దాకరొట్టి అయితే వెయ్యాలండి. పొద్దున్నే లేసామనుకోండి చాలా యాక్టివ్గా పనిచేస్తాను నేనైతేని. ఇంకా కొంచెం లేట్ అయిందనుకోండి కొంచెం బద్ధకం వచ్చేస్తుంది. అందుకే పొద్దున్నే లేచిపోతాను. ఇంక ఏ పని ఇంకా ఏదున్నా అది చేసేస్తానండి. ఇంకా అది చేస్తే ఇంకెందుకులే కూర్చోవడం ఎందుకులే అని ఉండదు. ఇంకా అమ్మ సామాన్లు తోమద్దంటే ఇంకా నేను పని అయిపోతుంది కదా, గమ్మున అయిపోద్ది. కానీ నేను ఖాళీగానే ఉన్నాను. ఇంక ఇప్పుడు ముగ్గేసేసాను. ఇంకా సామాన్లు తోమేస్తే ఇంకా అన్నిటిలోకి గుండుగుల్లోకి దాపుల్లోకి అన్నీ కొట్టేయచ్చని కడిగేస్తున్నాను. ఈ చలికాలం అయితే కొంచెం లేట్గానే లేస్తామండి. ఇంకా చలికా ఎక్కువగా మా ఇంటికాడ అయితే కొబ్బరి చెట్లు అవన్నీ ఉంటాయి కాబట్టి చలి ఎక్కువగా ఉంటుంది. అస్సలు ఎక్కువగా చాలా ఎక్కువ ఉంటుంది. ఎవరు వచ్చినా చుట్టాలు అయ్య బాబాయ్ మీ ఇంటికాడ చాలా చలి అని అంటారు, అంత అలా ఉంటుందండి. అందుకే ఒక్కోసారి గుమ్మం లేకపోతే అవ్వదు. టైం పట్టుకుని అయితే నేను లేచిపోతాను. నాతో పాటు మా అమ్మాయి కూడా లెగిసిపోద్ది, అదే బాధ నాకు. అందుకే కొంచెం ఐదున్నరకి పావుతక్కువ ఆరింటికి అయితే ఈ మధ్యన లేస్తున్నాను. ఇంకా ఐదున్నరకి అయితే లెగిసేయాలని చూస్తున్నాను. ఇంకా సామాన్లన్నీ కడిగేసానండి. కడిగేసి ఇంకా దా గుండుగుల్లోకి దాపులోకి అన్నీ కూడా నీళ్ళైతే కొట్టుకొచ్చేసాను బిందెలోకైనాని. ఇంకా దాకరొట్టె అయితే వేస్తున్నాను. ఇంకా అంతలో ఉడికిపోతుంది కదా. పక్కనైతే వాటర్ అయితే పెట్టాలండి. ఇంకా ఫ్యామిలీ అందరూ కలిసి వేడి నీళ్ళే తాగుతున్నాం అన్నమాట. ఇంకా నేను ఒక లోట నిండా పొద్దున్నే పరగడుపున లా హాట్ వాటర్ అయితే తాగుతానండి. ఇంకా పెట్టేసి ప్లాస్క్ కప్పులో వేసేసుకున్నాం అనుకోండి, ఇంకా తర్వాత ఇంకా మా అమ్మ వాళ్ళైనా తాగుతారు, ఇంకా వాళ్ళకి కూడా ఉపయోగం కదా అని ఇంకా ఒక రెండు మూడు లోటాలు అయితే నీళ్ళు పెట్టేస్తున్నాను గ్యాస్ మీద.
ఒక్కోసారి
ఒకసారి అయితే నాకు అర్జెంటుగా తాగాలనిపించింది అనుకోండి, నా ప్రెగ్నెన్సీ డెలివరీ అయ్యాక కానీ, అప్పుడు లోటాతో పెట్టేసి దాన్ని నేను గ్యాస్ మీద కట్టేసి వచ్చేసి వాళ్ళు. ఇంకా అసలు మర్చిపోయేవాళ్ళు. ఒక్కోసారి మొత్తం అంతా నీళ్ళు లేకుండా ఉండేదండి. లేకపోతే ఒక్కోసారి సగం మరిగిపోతూ ఉండేది. ఇంకా అందరం ఎక్కడికక్కడ ఉంటాము, టీవీ చూడటం, లేకపోతే అక్కడ ఉండడం, ఆ గదిలో ఉండడం, బయట ఉండడం, అలా ఉండడం. చాలాసార్లు నా వల్ల గ్యాస్ అంతా అయిపోయిందేమో అనిపిస్తుంది నాకు. సగం దాకా వెళ్ళిపోతే నీళ్ళు అప్పుడు గుర్తొస్తుంది నీళ్ళు పెట్టాను కదా గ్యాస్ మీద అని. ఎప్పుడు ఇదే మర్చిపోతానండి, వాటర్ దగ్గరే మర్చిపోతాను నేను. గ్యాస్ మీద నీళ్ళు పెట్టేస్తాను లోట నిండాని, లేకపోతే గుండుగులో పెట్టేస్తాను, వదిలేస్తాను అంతే, మర్చిపోతాను, నాకు తెలీదు, మర్చిపోతాను అంతే. మళ్ళీ గుర్తు సడన్గా గుర్తొస్తుంది. అందుకే ఇలా పెట్టేసుకుని ఒకసారిగా కాసుకున్నాం అనుకోండి, ఇంకా తర్వాత ప్లాస్క్ కప్పులు వేసుకుంటే వేడిగా ఉంటాయి కదండి, ఇంక తర్వాత అయినా తాగొచ్చు కదా అని ఇంక ఇలా చేస్తున్నాను. చాలాసార్లు నా వల్లే గ్యాస్ అంతా వేస్ట్ చేసేసాను నేనే. ఇప్పటికీ కూడా ఒక్కోసారి అయితే లోటాలో పెట్టేసి మర్చిపోతానండి, మళ్ళీ గమ్మున వెళ్ళి కట్టేస్తాను. ఇంకా అందుకని ఇప్పటి నుంచి అయితే నిర్ణయించుకున్నాను, ఇంకా గ్యాస్ కాడే అయ్యి మా మరిగేదాకా గ్యాస్ కాడే ఉండాలని ఇంకా ఎక్కువ నీళ్ళు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా చాలా రోజుల నుంచి టిఫిన్ ఇంకా ఇడ్లీలే తింటున్నామండి. ఇంకా హాస్పిటల్లో ఉండే కాడ నుంచి ఇంకా మా అమ్మాయికి అయితే హెల్త్ బాగాలేదు కదండి, ఇంకా బజ్జీలు అలాంటివి పెట్టకూడదని, రొట్టు అలాంటివి పెట్టకూడదని ఇంక ఇడ్లీలే తెచ్చేదాన్ని. ఇంక ఇంటికి వచ్చి కూడా ఇడ్లీలే వేసుకున్నాము. ఇంకా మా అమ్మాయి కూడా తింటలేదు ఇడ్లీలని, ఇంకా రొట్టె అయితే కొంచెం తింటాదేమో అని ఇంకా దాక రొట్టె అయితే వేసాను. చాలా రోజులు అవుతుంది. ఇంకా టిఫిన్ అయితే తినేసి ఇంకా కొబ్బరికాయలు అయితే కొట్టేస్తున్నానండి. ఇంకా పొద్దున్నే మొదలెట్టాలి, లేకపోతే ఎండ వెళ్ళిపోద్ది. ఎండ వెళ్ళిపోయాక ఇంకా అసలు ఆరదు. ఇంకా ఆరపోతే చీమలు పట్టేసి ఇంకా అదో స్మెల్ కింద వచ్చేస్తాయి. అందుకే ఎండ ఉన్నప్పుడే కొబ్బరికాయలు కొడతారు కొబ్బరి నూనెకి. ఇంకా నిన్నైతే కురిడీలు అయితే కొట్టేశారండి. ఇంకా కురిడీలకి అయితే ఎండ అక్కర్లొద్దు కదండి, కొంచెం ఎండ ఉన్నా కూడా బాగా ఎండిపోతాయి. ఈ పచ్చికాయలకి అనుకోండి ఎండ అయితే ఎక్కువగా ఉండాలి. ఆరపోతే మాత్రం ఇంకా చీమలు ఊదేసినట్టు పట్టేసినట్టు ఇంకా మాడిపోయినట్టు అస్సలు నూనె కూడా బాగోదు. అందుకే పొద్దున్నే ఇంకా నేను కొట్టేస్తున్నాను. ఇలా కొట్టేసినవన్నీ ఇంకా అమ్మటికెళ్ళి ఎండలో వేసేస్తుంది. పువ్వు అయితే వచ్చిందండి. ఇంకా మా అమ్మాయికి అయితే ఇచ్చాను, తిన్ తిన్నది. తినేసిన మళ్ళీ నాకు అట్టుకొచ్చి ఇచ్చింది, నేనే తిన్నాను. కొన్ని అయితే వచ్చినాయండి. ఇలాగైతే కొట్టేస్తున్నాను. ఇది వచ్చేసి నిన్నండి మా నాన్నగారు అయితే కొట్టినప్పుడు అప్పుడైతే పువ్వు వచ్చిందండి. ఇంకా తినమని నాకు ఇచ్చారు. ఇంకా తీస్తున్నాను. ఇంకా మా అమ్మాయికి అయితే ఇద్దామని. పువ్వు చాలా ఇష్టమండి నాకు. స్కూల్లో ఉన్నప్పుడు సోమవారం సంత అలా ఉంటాయి కదండి, అప్పుడైతే వచ్చి కొనుక్కునే వాళ్ళు. ఐదేసి రూపాయలు అలా ఉండేవి. పువ్వు మొత్తం గుండ్రపుగా ఉండేది, అసలు కట్ చేయకుండా ఉండేదండి అమ్మేవారు. సంతలో అయితే కొనుక్కుని తినేవాళ్ళం. చిన్నప్పుడు రోజులు అయితే మళ్ళీ గుర్తొచ్చినాయి నాకైతేని. ఇంకోండి మా అమ్మాయికి అయితే ఇచ్చాను, తింటుంది. మళ్ళీ అడ్డం వచ్చేస్తుంది. ఇంకెళ్ళు కూర్చో అంటే అస్సలు ఉండలేదు. కొంచెం బాగానే ఉందండి, ఎంతైనా కొంచెం కవర్ అయ్యింది. అరుకులు మాత్రం అస్సలు వేసుకోవట్లేదండి, చాలా ఇబ్బంది పెట్టేస్తుంది. ఇంకా బలవంతంగా వేయవలసి వస్తుంది. అక్కడికి వెళ్ళి కూర్చో అంటే కూర్చోవట్లేదు, నా దగ్గరికి వచ్చేసింది, అడ్డం వచ్చేస్తుంది. గమ్మున కాయ విసిరి వెళ్ళి ఒక్కోసారి కొట్టినప్పుడు పడిపోతుంది కదండి, కాయ వెళ్ళి ఎక్కడో పడుతుంది, భయం వేస్తుంది. ఎల్లు దగ్గర రావద్దు అంటే వచ్చేస్తుంది. ఇంకో పువ్వు వచ్చిందండి, అదైతే నేను తింటున్నాను. చిన్న చిన్నవి ఉన్నాయిలేండి, పెద్దదైతే ఇంకా అమ్మ వాళ్ళకైనా ఇస్తామనుకున్నాను. ఇంకోటి అయితే ఇచ్చానులేండి, ఇంకో కాయ అయితేని. ఇంక ఇలాగైతే మొత్తం కూడా కొట్టేస్తున్నాను. వీడియోకి లైక్ చేయండి అబ్బా, లైక్ చేశారా లైక్ చేశారా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే మన వీడియోస్కి అడ్వర్టైజింగ్లు అయితే వస్తున్నాయండి, ప్లీజ్ అవి కూడా స్కిప్ చేయకుండా చూడండి. అవి చూడడం వల్లే నా వీడియోస్కి కొంత కొంచెం అయితే పైకి వెళ్తాను. ప్లీజ్ అడ్వర్టైజింగ్లు కూడా ఎంతసేపు వస్తే అంతసేపు ప్లీజ్ నా గురించి అయితే చూడండి అబ్బా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇంకా అమ్మ అయితే ఎండలో వేసేస్తుందండి, గోను మీద తిరగబెడుతుందన్నమాట. నూనెలోని కొబ్బరికాయలోని ఇంకా నీళ్ళైతే వస్తాయి కదండి, అదంతా ఆరడానికి ముందు తిరగబెడుతుంది, తర్వాత ఇంకా పైకి పెడుతుంది. ఇంకా అన్నీ కూడా కొట్టేశానండి. ఇంకా పొయ్యి కాడ కూడా ఎండొచ్చింది. ఇంకా ఇలా గోండ్ల మీద ఇంకా మెట్ల మీద అయితే వేస్తున్నాము. ఎక్కడుండి ఎండ ఎండ ఉంటే అక్కడ వేసేస్తున్నామండి. మళ్ళీ కొంచెం మళ్ళీ ఎండ వెళ్ళిపోయింది అనుకో, ఇవన్నీ కూడా ఎండవు, ఇంకా చీమలు పట్టేసి ఇంకా అసలు చిరాకు వచ్చేస్తుంది. అందుకే ఎండ ఎండిపోవాలి. ఇలాగే ఎండేసేస్తున్నాను. ఇంకా చెల్లి వచ్చేసి ముక్కల కింద కట్ చేసేస్తుంది. ఇవన్నీ కూడా కురిడి ముక్కలండి, నిన్నే కొట్టేశారు. ఇలాగైతే కట్ చేసేసింది, కోసేసింది ముక్కలు. కురిడీలు కదండి, నూనె చేతికి అంటుకుపోతుంది. ఇవి అంత అండక్కర్లొద్దులేండి, ఇవన్నీ కురిడీలు. ఇవన్నీ ఇలా కట్ చేసేసింది. ఇంకా అమ్మ అన్నం కూడా వండేసిందండి. ఇంకో వాకట్లో కూడా ఎండేసేసాము, ఆ ముక్కలు కోసేసినవి. ఈరోజు వచ్చేసి ఇంకా పప్పు అరటికాయ కూర అయితే వండుతున్నానండి. ఇంకా పప్పు అయితే చాలాసేపు అవుతుంది, ఇంకా అరగంట ముందే నానబెట్టేసాము. మేము పప్పు అరటికాయ ఎక్కువ వండుకుంటామండి. అరటికాయ పులుసు ఎగిరి కన్నా పప్పులో వేసుకుని వండుకుంటే మాకు చాలా ఇష్టము, ఇంకా బాగుంటుంది. ఇంకా అందుకే ఇంక పప్పు అయితే రెండుసార్లు అయితే కడిగేసాను. ఇంకొకసారి అయితే కడిగేసి, నేను అసలు ఆయి చెప్పలేదండి, మా అమ్మాయి ఆయి చెప్తుంది. అస్సలు మామూలుగా లేదు, ఇంకా చాలా అల్లరి చేసేస్తుంది హాస్పిటల్ నుంచి వచ్చాక. అలా చేస్తున్నానంట, నేను ఎలా చేస్తున్నానో అలా చేస్తుంది ప్రతిదీ కూడాని. ఇంకా ముక్కలన్నీ కూడా నీ బియ్యం కడిగి నీటిలో వేసేస్తున్నాను. మళ్ళీ ఒక రెండు సార్లు కడిగి ఇంకా కుక్కర్లో వేసేస్తాను. ఇలా కొయ్యి అలా కొయ్యి అని నాకు చెప్తుంది. అలా కొయ్యాలమ్మా ఇలా కొయ్యాలమ్మా అంటుంది. అది కొయ్యి అది కొయ్యి అంటుంది. కోస్తాను కోస్తాను అంటున్నాను. ఇంకా ఎండ అయితే వచ్చిందిలేండి, కొబ్బరి ముక్కలు ఎండిపోతే అదే చాలు. ఇంకా ఇలాగైతే కోసేసి ఇంకా కుక్కర్లో వేసేస్తాను. ఇంక ఇలాగైతే మొత్తం అరటికాయలన్నీ కోసేస్తున్నానండి. మా అమ్మాయి చెప్తుంది అలా కొయ్యాలా అని, ఇలా కొయ్యి అలా కొయ్యి అంటుంది. ఇంకా అరటికాయ ముక్కలన్నీ ఒక రెండు సార్లు అయితే కడిగేసి ఇంకా పప్పులో అయితే పచ్చిమిర్చి కూడా కోసేసాను. ఇంకా అరటికాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. దాంట్లో కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసేసి ఇంకా చింతపండు కూడా నానబెట్టాను. పులుసు కూడా వేసేసి ఇంకొకరిలో వేసేస్తే ఇంకా బాగా ఉడికిపోద్ది. పొయ్యి మీద వండేద్దాం అనుకున్నాను కానీ బాగా ఎండ వచ్చేస్తుందండి. ఈ మధ్యన ఎక్కువగా పొయ్యి కాడ ఎండ వచ్చేస్తుంది, వండలేకపోతున్నాం. ఇంకా ఆ ఎండకి కూర్చోలేకపోతున్నాము ఒక్కోసారి, అంత ఎండ కాస్తుంది పొయ్యి కాడ. ఇంక పొద్దున్నే వండేసుకోవాలి, ఇంకా శీతాకాలం కదండి, ఎండ వచ్చేస్తుంది ఎక్కువగాని. ఇంక పొద్దున్నే వంట వండేసుకోవాలి పొయ్యి పొయ్యి మీద వండుకుంటే. ఇంకా గ్యాస్ మీద వండుకుంటే ఇంకా అప్పటికప్పుడు వండుకుంటే సరిపోతుంది. ఇంక ఉప్పు కారం వేసేసి కొద్దిగా పసుపు వేసేసాను. ఇంకా ఒకసారి అయితే బాగా కలిపేసుకుని ఇంకా చింతపండు రసం అయితే వేస్తున్నానండి.
ఇంకా కొంచెం పలసగానే దించాలి, లేకపోతే మా నాన్న తిట్టేస్తారు. కొంచెం గట్టి పడితే అసలు మా నాన్న తినరు, ఇంకా తిట్టేస్తారు. ఇంకా పలసగానే కొంచెం మరీ ఎక్కువ గట్టి పడిపోతే బాగోదులేండి. కొంచెం పలసగానే ఉంటే బాగుంటుంది. పప్పు టమాటా కానీ పప్పు అట్టిగా కానీ కొంచెం గట్టిగా ఉంటే బాగోదు. కుక్కర్లో కదండి గమ్ముని ఉడికిపోతుంది, మేము చూసుకోము. ఇంకా ఒక్కోసారి బాగా గట్టి పడిపోతుంది. ఇంకా ఇంకా అప్పుడు మాకు నచ్చదులేండి. ఇంకా అన్నీ కలిపేసి కొద్దిగా వాటర్ వేసేసాను. ఒక రెండు విజిల్స్ మూడు విజిల్స్ వచ్చేసాక కట్టేయాలి. ఇంకా అలా వదిలితే అదే ఉడికిపోతుంది. విజిల్ అయితే పెట్టేస్తాను. ఇంకా ఇంకా కుక్కర్ అయితే మూత పెట్టేస్తున్నాను. ఇంకా అంతలోకి మావయ్యలు అయితే వచ్చారండి. ఇంకా వదిన వాళ్ళ పిల్లోడైనా తీసుకొచ్చారు. ఇంకా పీత అయితే పట్టుకొచ్చారండి. మావయ్య వాళ్ళు కడతారు, వాళ్ళలో పీత అయితే వచ్చిందంటే చాలా పెద్ద పీత అండి. ఇంకెప్పుడు చూడలేదంట, వాళ్ళే చూడలేదంట అంత పెద్ద పీత అండి. మేము చూడలేదు. మా నాన్నకైతే చాలా ఇష్టమండి పీతల కూర అయితేని. మేమైతే ఇప్పుడు ఏం తినలేమండి, నా నాన్ వెజ్ అయితే కార్తీక మాసం కదండి తినము. మా నాన్న అయితే తింటారు. ఇంకా మా నాన్న కోసం అయితే పట్టుకొచ్చారు. ఒక పీత పడ్డదంటే చాలా పెద్దగా ఉంది చూడండి. వాళ్ళే చూడలేదంట అంత పెద్ద పెద్ద పీత. అసలు ఇలా పడుతుంటే కరిసేస్తుందండి. ఇంకా అస్సలు మామూలుగా కవర్లో చుట్టుకుని చుట్టుకుని అయితే పట్టుకొచ్చారు. ఇంకా మావయ్యే కొట్టేస్తున్నారు అన్నమాట. ఎలా పడుతుందో చూడండి, కరిసేస్తుంది, ఇంకా చెయ్యి కట్ అయిపోతుంది అంట, అంత అలా ఉంది అది. ఇంకా మా అమ్మాయి అయితే భయపడిపోయిందండి. ఇంకా ఆ పీతను చూసి మా వదిన వాళ్ళ అబ్బాయి అయినని వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఆ పీత చూడండి, ఇంకా కొడదామంటే అస్సలు చూడండి ఎలా కరిసేస్తుందో. ఇంకా లాస్ట్కి అయితే కొట్టేశారులేండి. కూర నేనే వండాను, చాలా బాగుంది కూర. నాకు తెలియదులేండి, చెప్పారు. చాలా పెద్ద పీత. ఇంకా ఇంకా ఈ పిల్లోడు మా అమ్మాయి ఇద్దరు బావ అవుతాడనమాట మా అమ్మాయికి. ఇంకా కొట్టేశారండి. ఇంకా కొట్టేశాక అమ్మాయి అయితే చేసేసింది. మాకు అంత ఇష్టం ఉండదు కానీ మా నాన్నకైతే చాలా ఇష్టం అండి పీతల కూర. ఇంకా మరదల్లోని బావ ఇద్దరు కలిసి ఆటలాడుకుంటున్నారు కారుతోని. ఆ కారు ఇద్దరికి కావాలంట, నాకంటే నాకు కావాలంట కారు. ఆ పిల్లోడేమో నాకు కావాలంటున్నాడు, ఈ పిల్లేమో నాకు కావాలంటుంది. వేరే కార్లు ఉన్నా అవి ఆడుకోవట్లేదు, అదే కారు కావాలంట. ఇంకా చిన్నపిల్లలు అంతేనండి, ఏదన్నా ఒకరు తీసుకున్నారనుకో అదే కావాలంటారు. ఇద్దరు కొట్టేసుకున్నారు కొంచెంసేపు, తర్వాత కూర్చోబెట్టి తర్వాత వాళ్ళే ఆడుకుంటున్నారు. ఇంకా పప్పు అయితే ఉడికిపోయిందండి, తాలింపు అయితే పెట్టేస్తున్నాను. అంతలోకి అమ్మ అయితే పీత అయితే చేసేసిందండి. ఉప్పు కారం అయితే తురిపేస్తుంది. ఇంకా కూర అయితే వండేస్తున్నాను. పొయ్యి మీద వండితేనే బాగుంటుంది గ్యాస్ మీద కన్నా. ఇంకా ఎండ ఎలా ఉన్నా కానీ ఇంకా నేనే వండేసానండి కూర. కొంచెం కొంచెం తగ్గింది కానీ మళ్ళీ ఎండ వచ్చేసిందండి. ఇంకా ఆయిల్ వేసేసి ఇంకా ఆనియన్స్ని పచ్చిమిర్చి కరివేపాకు అయితే కోసేసి ఇచ్చేసింది అమ్మే. ఇంక వండేస్తున్నాను. ఇంకా పీతలంటే అంత ఇష్టం ఉండదు కానీ చేపల కూర కూడా ఇంకా కార్తీక మాసం కదండి, మాకు అంత గుర్తుగా రావట్లేదు. తినాలి, నాన్ వెజ్ తినాలి, చికెన్ తినాలి, ఇలాగ చేపలు తినాలని అని ఏమనిపించట్లేదండి. తిన్న బతకడానికి ఏముంది చెప్పండి, ఏదో ఒకటి ఉంటే అది తినేయడమే. అది తినాలి, ఇది తినాలి, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి అని కోరికలు ఏముండవు మాకు. ఏంటో తెలియదండి, అంతే. తెస్తే తింటాం, లేకపోతే లేదు అన్నట్టు ఉంటాం అంతే. అది చెయ్యాలి, అది కావాలి, మాకు అదే కావాలి అని ఆలోచన ఏమి రాదు. ఇంకా తింటే ఇంకా కార్తీక మాసం అయిపోయాక అయితే తింటానులేండి. ఇప్పుడైతే ఏమీ తినాలనిపించట్లేదు నాకైతేని. ఇంకా అలవాటు తప్పిపోయింది కదండి చికెను మటను ఇవన్నీ తిని. ఇంకా ఇంకేమీ తినాలనిపించట్లేదు. ఇంకా పీతల కూర మావిగా మావి అని ఇంకా మా నాన్న తింటారు. ఇంకా ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయండి. ఇంకా పీత అయితే వేసేస్తున్నాను. గాలేసేస్తుంది, ఎండ కూడా వేసేస్తుంది, ఇంక మంట కూడా ఎక్కువ వచ్చేస్తుంది. ఇంకా కొంచెం తగ్గించి కొంచెం బాగా మగ్గించాను. పీత కూడా బాగా మగ్గిపోయింది. ఇంకా ఒక్క పీతే కదండి, ఇంకో బాగా అడుగంటేసింది. పెద్ద పెద్ద డెక్కలు ఉన్నాయి. చాలా బాగుందంట కూర. ఉప్పు వేసింది ఉప్పు వేసింది కారమేనండి. మేము ఇంకా చూడం కదా, వండిన వాళ్ళే చూస్తారు, ఇంక తినే వాళ్ళే చూస్తారు. ఇంకా దాంట్లో కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేసాను. ఒకసారి అయితే బాగా కలిపేసి ఇంకా చింతపండు అయితే నానబెట్టేసాను. పులుసు అయితే వేసేసుకుంటాను. ఇంకా ఇంకా పులుసు అయితే వేసేస్తున్నానండి. టైం వచ్చేసి పన్నెండున్నర అలా అవుతుంది టైము. ఇంకా లేట్గానే పట్టుకొచ్చారులేండి. మన మా మావి ప పన్నెండింటికి అలా వచ్చారు. ఇంకా అదంతా చేసేటప్పటికి టైము పన్నెండున్నర అలా అవుతుంది. ఇంకా పులుసు వేసేసి మంట పెట్టేసి పక్కకి వెళ్ళిపోవాలి. ఎండ అస్సలు మామూలుగా లేదు ఇంకా పొయ్యి కాడ. ఇంక ఈ చలికాలంలో ఎండలో కూర్చుంటేనే బాగుంటుంది అనిపిస్తుందండి. ఆ చలికి ఎండలోనే బాగుంది అనిపించింది నాకు చాలాసేపు. ఈ సా ఈ పా ఇంత చలికి కుమ్ములు వేసేసుకునే వాళ్ళం. పొద్దున్నే లేచి ఐదున్నరకి ఐదు గంటలకి లేచిపోయేవాళ్ళమండి. కుమ్మేసేసుకునే వాళ్ళం. పల్లెటూరులో అలాగే ఉంటారు కదండి. ఇప్పుడైతే కొంచెం తగ్గించేశారు, అంత చలి ఎట్టట్లేదు. కానీ అప్పుడైతే మేము ఐదింటికి అలా లేచిపోయేవాళ్ళమండి. రగ్గులు కప్పేసుకుని ఇంకా కుమ్మేసేసుకునే వాళ్ళు మా ఇంటికాడే. ఆ చెత్త అంతా ఏరుకొచ్చేసి కుమ్ములేసేసుకునే వాళ్ళు. ఇంకా అలా ఆరింటి దాకా అలాగే ఉండేవాళ్ళం కుమ్ము దగ్గర. అప్పుడైతే ఇంక పని అయితే చేసుకునేవాళ్ళు. నిజంగా బాగుండేది. ఇప్పుడైతే చలి ఎట్టట్లేదు, కుమ్ములు కూడా మర్చిపోయారు అందరూ కూడా. ఇంకా మా నాన్నమ్మ వాళ్ళు అందరూ వేసుకుంటారులేండి, ఇంక మేమైతే వేసుకోవట్లేదు. బాగా చలి ఎడితే మేము వేసుకుంటాము. అప్పుడైతే వీడియో అయితే కంపల్సరీ తీస్తాను.
ఇంకా కూర కూడా ఉడికిపోయిందండి. ఇంకా కూర అయితే ఇలా ఉంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. హైప్ చేశారా? హైప్ కూడా చేయండి. ఇలా హైప్ చేస్తే నా వీడియో ఇంకో కొంతమందికి అయితే వెళ్తుందండి. ప్లీజ్ హైప్ కూడా చేయండి, లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. ఇంకో కొంతమందికి అయితే వెళ్తుందండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా ఉంటాను మరి. బాయ్.